బాపట్ల జిల్లా ఈరోజు వార్తలు. బాపట్ల తాలూకా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ బియ్యం మరియు కందిపప్పు ప్రత్యేక కౌంటర్ ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జె వెంకటమురళీకృష్ణ మరియు ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ. బాపట్ల మున్సిపల్ కమిషనర్గా నిర్మల్ కుమార్ ఉద్యోగ బాధ్యతలు చేపట్టారు. లేబర్ కోడ్ను రద్దు చేసి కార్మికులకు నెలసరి జీతం 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, స్కీమ్ వర్కర్స్పై రాజకీయ వేధింపు చర్యలు వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియు శరత్ పేర్కొన్నారు. వాలంటీర్ వ్యవస్థకు గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు. త్వరలో వాలంటీర్ నియామకం జరుగుతుందని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు.